బనానా చిప్స్ చేద్దాం అనేసి ఇంట్లో ఉన్న బనానాస్ అయితే తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత పైన ఉన్న తొక్క అంతా కూడా పీలర్తో తీసేసి ఇంకా లోపట ఉన్న వైట్ పార్ట్ అంతా తీసుకొని ఇలా రౌండ్ షేప్లో అయితే ముక్కలు కట్ చేశాను చిప్స్ లాగా. ఆ తర్వాత చూస్తే నేనైతే పెద్దగా అయితే షాక్ అనమాట. షాకింగ్ ఏంటి, చిప్స్ కోసం అంత షాక్ అవ్వాలా అని మీరు అనుకోవచ్చు. మీరు ఇక్కడ బనానా చిప్స్ అంటే ఒక్కొక్క ముక్క చూస్తే మీకు అర్థమవుతుంది, ఏం లేదు కదా అని మీకు కొంతమందికి అనిపించవచ్చు. కానీ ఇక్కడ పెద్ద ఫేస్ లుక్ ఒకటి కనిపిస్తుంది, ఈమోజీస్ లాగా అయితే నాకు కనిపిస్తున్నాయి. మరి మీకు కూడా కనిపిస్తున్నాయా లేదా అనేసి అసలు నా ఇంటెన్షన్ అయితే వీడియో తీయాలని లేకుండా అనమాట. ఎందుకంటే ఆ వీడియో తీయాలంటే అన్నీ కూడా స్టార్టింగ్ నుంచి పెట్టాలి కాబట్టి అందుకే నేను ఇంకా కట్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ కొన్ని వేయించుకున్నాను. ఇంకా ఇక్కడ మీకు చూపిద్దాము, నాకే ఇట్లా షాకింగ్గా ఉందా మీకు కూడా కనిపిస్తుందా అనేసి ఈ ముక్కలన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ముక్కల పైన ఈమోజీస్ ఏడుస్తున్నట్టు, అసలు ఫుల్ సీరియస్గా ఉన్నట్టు ఆ లుక్స్ చూడండి, రెండు కళ్ళు, ఒక ముక్కు, ఒక మూతి, అట్లా నోరులాగా అనిపిస్తుంది. మరి నాకే అట్లా అనిపిస్తుందా, పోనీ వేయించినాక పోతాయేమో ఆయిల్లో వేసిన తర్వాత అని అనుకుంటే వేయించుతుంటే కూడా అసలు పోవట్లేదు అనమాట. ఆ ఫేస్ లుక్ అయితే అలాగే ఉన్నాయి, సీరియస్గా దయ్యాల మొక్కల్లాగే ఉన్నాయి. దయ్యాల మొక్కలు ఉంటాయి చూడండి, ఈమోజీస్ లాగా ఏడుపు మొఖాలు, ఎవరినో చాలా కోపంగా చూస్తున్నట్టు యాంగ్రీ బర్డ్స్ లాగా. సో ఇవి వేయించిన తర్వాత కూడా అలాగే ఉన్నాయన్నమాట. అసలు షాకింగ్, నేను ఎప్పుడు ఇలా చూడలేదు. మీరు ఎప్పుడన్నా చూసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇవైతే ఇట్లా ఎందుకు ఉన్నాయి అని డీప్గా ఆలోచన చేస్తే ఇవి యాక్చువల్గా అయితే బనానాలో ఉన్న విత్తనాలు అనమాట. కానీ మన లుక్ మనకి అట్లా కనిపిస్తున్నాయి, ఆ ఫేస్ లుకింగ్ ఏంటో యాంగ్రీ బర్డ్స్ లాగా. ఒక్కటి కూడా నవ్వు ఫేస్ లేదు మీరు గమనిస్తే, అన్నీ కూడా కోపంలో చూస్తున్నట్టే అనిపిస్తుంది. దయ్యాలు ఏమో అన్నట్టే అనిపిస్తున్నాయి, దయ్యాలా ఇవి బనానా చిప్సా అన్నట్టుగా డౌట్ లాగా ఉంది కదా. సో బనానా చిప్స్ కోసం నేను అన్నీ యాక్చువల్గా కట్ చేసే పెట్టాను రెడీగా. ఆయిల్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వే వేడి చేసిన తర్వాత ఇంకా ఇలా వేసేసి కొంచెం పసుపు, ఉప్పు, నీళ్ళు వే మంచిగా కలిపేసి పైనుంచి వేస్తే ఈ ఎల్లో కలర్గా వస్తాయి అన్నమాట యాక్చువల్గా అయితే. సో మంచిగా ఇలా డీప్ ఫ్రై చేసిన తర్వాత కూడా చూడండి ఎలా ఉన్నాయో దయ్యాల ముఖాలు. మీకు కూడా కనిపిస్తున్నాయా? నాకు కొంచెం చెప్పండి, నాకే కనిపిస్తున్నాయేమో అని నేను అనుకుంటున్నాను. సో చిప్స్ అయితే తింటే అయితే అద్దర్స్ అనమాట, చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా క్రంచీగా. మీకు ఎవరికైనా బనానా చిప్స్ రాకపోతే ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. మరి ఈ దయ్యాల ముఖాలు మీకు కూడా వచ్చాయా లేదా తప్పకుండా చెప్పండి. సో తింటే మాత్రం చాలా బాగున్నాయి, క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం, బాయ్ ఫ్రెండ్స్.